చాలా రోజుల తర్వాత బయట ఫుడ్ తింటున్నాను.
కిరణ్ చెప్పమ్మా.
టేస్ట్ ఫుల్, చెట్టు మీద పండిన కాయ.
వాచ్మెన్ రా, ఇక్కడ కాయలు దెబ్బకెళ్తారు. గో చెట్టు ఎక్కి కూర్చొని చూసేవాళ్ళం కానీ చెట్టు కింద కూర్చొని కూర్చేవాళ్ళం నిన్నే చూస్తున్నాను.
Hello hi, welcome to my channel. నేను మీ ishmartmalayaja. ఈరోజు వీడియో వచ్చేసి మా వారి ఫ్రెండ్ ఆంజనేయ రాజు గారండి. ఒకరోజు ఒక కాటన్ బాక్స్ నిండా మ్యాంగోస్ పంపించారు. నేను తిని మమ్మలు చాలా బాగున్నాయి మమ్మలు అని చెప్పాను. డైరెక్ట్గా మా వారు ఫోన్ కలిపేసి రాజుగారికి ఇచ్చేశారు. రాజుగారికి ఇస్తే, రాజుగారు మీ మ్యాంగోస్ చాలా బాగున్నాయండి, న్యాచురల్గా చాలా టేస్టీగా స్వీట్గా చిన్నప్పుడు తిన్న టేస్ట్ ఉన్నాయండి అంటే, సరే అయితే ఒకరోజు మిమ్మల్ని మా ఫామ్కి తీసుకెళ్తానని చెప్పారు. సో మార్నింగ్ రాజుగారు కాల్ చేశారు. మా వారు ఖాళీగా ఉన్నారు, నేను ఖాళీగానే ఉన్నాము. అందరం కలిసి ఈరోజు రాజుగారి తోటకు వెళ్తున్నాము. సో అక్కడ నేను ఏమేమి చేస్తానో అన్నీ ఈ వీడియోలో మీరు చూసేసేయండి. మా వారు కింద వెయిట్ చేస్తున్నారు, వెళ్ళాలి. బాయ్. నాది ఇంకా రాలే, నా రవ దోశ లేట్. మమ్మీ అది ఇడ్లీనా?
ఇడ్లీ ఇడ్లీ మీద కారపొడి.
మొత్తం కారం.
నాకు ఉప్పు కారం ఎక్కువ ఇష్టం.
చాలా రోజుల తర్వాత బయట ఫుడ్ తింటున్నాను.
కిరణ్ చెప్పమ్మా.
మా రాజుగారు తినిపిస్తున్నారు నాకు మా వారికి ఈరోజు. బ్రేక్ఫాస్ట్ తర్వాత ప్రజెంటేషన్ అనమాట. చాలా బాగుందండి. కాఫీ తాగేసాము. తాగిన తర్వాత మళ్ళీ తినబుద్ధి కాదు.
తినొచ్చు తినొచ్చు, సోంపు తినొచ్చు, నిమ్మ నిమ్మతొనలు తినొచ్చు, ఇంకేమైనా తినొచ్చు.
మా నాన్న కాఫీ తాగాక కూడా తింటారా మమ్మీ?
నేను తింటా.
ఫస్ట్ టైం మమ్మల్ని.
అంటే ఇది ఇది మౌత్ ఫ్రెషనర్. ఇది ఇది లోపలికి వెళ్ళదు, కడుపులోకి, మౌత్ వరకే ఉంటుంది ఇది, అంతే తప్ప దీని కింద కాఫీకి సంబంధం ఉంది.
Thank you, nice tiffin. Okay, tiffin చాలా బాగుందండి. ఇప్పుడు టిఫిన్ తిని రాజుగారి తోటకు బయలుదేరుతున్నామండి. మా వారికి లేడీస్ అభిమానులు ఎక్కువ అండి, ఎక్కడ పోయినా. మేము టిఫిన్ తిని రాజుగారి తోటకి వెళ్ళే మధ్యలో ఒక ప్లేస్లో కారు ఆపి కొన్ని బంగినపల్లి మామిడి పండ్లు కొనిచ్చారండి రాజుగారు. ఎప్పుడైనా మీకు మ్యాంగోస్ తినాలంటే ఇక్కడ వచ్చి కొనుక్కొని తినండి అని ఒక మంచి ప్లేస్ చూపించారండి. నిజంగా ఇంటికి వచ్చి తిన్న తర్వాత ఆ మ్యాంగోస్ చాలా బాగున్నాయండి. పూల చెట్ల స్మెల్ చాలా బాగుంది కదా.
హాయిగా ఉంది.
మీరు ఎప్పుడైనా రావచ్చు, మీదే అనుకోండి.
ఓ బాగుంది. నేచర్ని ఎంజాయ్ చేయాలంటే ఇక్కడికి వచ్చేయచ్చు అనమాట.
మా వాడికి కూడా పరిచయం చేస్తాను.
ఆల్రెడీ పెట్టారు, కింద పడ్డదేమో.
లేదు, అలా ఆ పడినప్పుడు రాలినప్పుడు దాంట్లో పడింది మాట. అది తీసేయండి తీసేయండి, మనం పట్టుకెళ్దాం.
ఓహో, ఓకే ఓకే. సూపర్ పన్స్ అండి ఇవి, పచ్చివి పండింతే ఈ కలర్.
అవునమ్మా,
టేస్ట్ ఫుల్, చెట్టు మీద పండిన కాయ.
వాచ్మెన్ రా, ఇక్కడ కాయలు దెబ్బకెళ్తారు గో, పట్టుకో పట్టుకో.
ఓనర్ ఇక్కడే ఉన్నారండి. ఓకే ఓకే.
ఆ లోపలికి వెళ్ళి కాకుండా అది కూడా కోసుకో, ఇది కోసుకో, నీకు అందరినీ కోసుకో.
ఏమండి పండురోడి మావాడండి, అసలు వరల్డ్లో the best sweetness దీనికే ఉందండి. ఎంత బాగుంటుందంటే ఒక్కసారి
బెస్ట్ అంటే బెస్ట్.
సార్లు టీవీలు
ఏమండి కూర్చొని కూడా కోసుకోవచ్చండి. ఫస్ట్ టైం నేను ఇట్లా చూడటం. వావ్,
చెట్టు ఎక్కి కూర్చొని చూసేవాళ్ళం కానీ చెట్టు కింద కూర్చొని కూర్చేవాళ్ళం నిన్నే చూస్తున్నాను.
Thank you రాజు గారు, మీ తోటలో నాకు ఈ అవకాశం ఇచ్చారు.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్,
ఫ్యూచర్లో నాకు కూడా డబ్బులు వస్తే ఇట్లా ఒక మంచి తోట అరేంజ్ చేసుకుంటా.
ఇంతకన్నా ఇంతకన్నా మంచిగా నేను చేసి పెడతాను నీకు.
వస్తాయి వస్తాయి నీకు డబ్బులు వస్తాయి. ఆడియన్స్ని అడ్రస్లు పంపించమని వాళ్ళకి పంపించు బాక్సులు.
అంతే.
అప్పుడు
ఇవి రసాలంటండి.
రసాలమ్మ,
ఒక ఒక ఫైవ్ డేస్ ఇంట్లో పెట్టి తర్వాత మెత్తగయ్యాక తినాలి, ఇంకా స్వర్గం.
పెద్ద రసాలా? ఏం రసాలు సార్ ఇవి? పెద్ద రసాలా సార్?
పెద్ద రసాలు
పెద్ద రసాలు.
ఈ ఫామ్లో ఆంజనేయ స్వామి అండి, చాలా బాగుంది. ఇది గ్రేప్స్ చెట్టు అండి. చాలా అంటే చాలా స్వీట్గా ఉంటాయంట ఈ గ్రేప్స్. జస్ట్ క్యాజువల్గా వేసారంట, కానీ అంత స్వీట్ ఉంటుందని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదంట.
చిన్న యాపిల్ లాగా ఉంది ఇది.
ఓ, ఇలాంటివి తినాలండి, రెడ్వి.
తింటున్నా
పాల్సాకాయ తింటున్నా ishmartmalayaja. ఇవేమో సేమ్ యాజ్ ఈజ్గా యాపిల్స్ లాగా ఉన్నాయి, పండితే నల్లగా ఉంటాయి అన్నమాట.
పచ్చివి.
ఈ పచ్చివి తింటే పుల్లగా ఉంటాయంట.
ఇక్కడ ఉన్నా చూడండి.
చెట్టు మీద కాయలు సూపర్.
పర్లేదండి, సరిపోతాము.
నువ్వు తింటావా?
ఏమండి పరిక పళ్ళు లాగున్నాయి కరెక్ట్గా. మీరు చిన్నప్పుడు తిన్నారో లేదో కానీ పరిక పళ్ళు మా స్కూల్లో అమ్మేవాళ్ళు. మామూలుగా అయితే దొరుకుతాయి కానీ రేర్ పండ్లు కాబట్టి నాకు చిన్నప్పుడు టేస్ట్ వచ్చింది. మేడం గారు నా కోసం సంచి ఇచ్చారు, ఇట్లా చున్నీలో ఏం తీసుకెళ్తారని.
గుడి బ్యాగ్ అది నీకోసం ఇచ్చారు.
మంచిగా క్లాత్ బ్యాగ్ అనమాట. ఇది కూడా ఆర్గానిక్.
అది గుడ్డి బ్యాగ్, అది మంచిగా వాడుకునే గుడ్డి bag అది.
thank you అండి, thank you so much. ఎక్కడ పెట్టినా మళ్ళీ ఇవి నలిగిపోతాయండి. చాలా డెలికేట్గా ఉన్నాయి కాయలు, చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ ఫామ్లో అవకాడో కూడా వేసారంట రాజుగారండి. జస్ట్ ఫామ్ చూపిస్తా అన్నారు, చాలా బాగుందండి.
పడిపో.
ఈ ఫామ్ వేయడానికి ఎంతో కష్టపడి ఉంటారు, లేకపోతే ఇంత బాగా అయితే ఉండదు కదా. చాలా అంటే చాలా బాగుందండి.
ఎంజాయ్ చేస్తున్నాం. ఏ వంకాయ చెట్లు అండి, సూపర్ వంకాయ చెట్లు అండి.
అవునమ్మా.
ఇప్పుడు ఇందులో ఒకటైనా మనం తీసుకెళ్ళొచ్చా అండి?
ఆరెంజ్ వేరు.
పండింది ఉందా నారింజలో?
రవి,
మీ ishmartmalayaja ఇసంటారా అంటే ఇల్లంతా నాదే అంటదండి.
ఈ నారింజ నారింజ ముగ్గుని కానీ ముగ్గుపోయే పనసకాయ బిర్యానీలే కట్టుకుంటానంటే కాయ పట్టుకెళ్ళి.
నేను తీసుకెళ్తా. ఒక చిన్న కాయ ఇవ్వరా? పనస పొట్టు బిర్యానీ, పనస కూర.
ఇది
ఫంక్షన్స్ లో మటన్ చికెన్ తినకపోతే పనసపొట్టు బిర్యానీ పెడుతున్నారు.
వెజిటేరియన్స్కి వచ్చిందిలే ఎండ నీ కొడుకు కోసం.
ఇప్పుడు గోశాలకు వచ్చామండి. ఈరోజు ఎందుకు ఇట్లా తిరుగుతున్నాం మమ్మల్ని చెప్పు?
నా ఘోష ఇది. పూలు అందంగా ఉన్నాయా నువ్వు అందంగా ఉన్నావో తెలియట్లేదే.
ఆబ్వియస్గా నేను అవి రెండు అందంగా ఉంటాం. ఇది మామిడికాయ పులుసేనా?
అంటే కలెక్టర్ కాయ అంటారు.
మామిడికాయ పులిహోర చేసింది మావిడ మొన్న, భలే చేసింది. గోశాల నీకు
గోమాత సేవ చేసుకుంటే చాలా మంచిదంట. ఈరోజు రాజుగారు నాకు ఒక మాట అన్నారు, నాలుగు మాతల్ని అసలు మనం మిస్ చేసుకోవద్దంట. ఫస్ట్ మాత, తర్వాత గోమాత, తర్వాత భూమాత, తర్వాత భరతమాత. ఈ నాలుగింటిని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు లైఫ్లో చాలా హ్యాపీగా ఉంటారు.
అంటారు. ఏమైనా పని చేస్తాయి ఇవి?
పాలు పాలు ఇవ్వడమే పని.
పాలు ఇవ్వడం, మంచిగా భోంచేయడం, పడుకోవడం అంతే.
దూడ ఎలా ఉంది?
ఓయ్ ఓయ్ కుయ్ కుయ్. ఏ ఇక్కడ చాలా మంది ఉన్నారు.
మమ్మీ ఈ ఒక్క ఆవు రెండు లక్షలంట.
పుంగనూరు నేను చూసిన. ఇంకెంతకంటే చిన్నగా ఉంటాయి పెద్దవి కూడా, వయసులో పెద్దవి కూడా సైజ్ చిన్నగా ఉంటాయి. హలో బాత్ క్యా బాత్ హై. ప్రశాంతంగా ఉంది ఇక్కడ. మీరేంటి యూట్యూబ్ అని చెప్తుంది. ఒక్కతే పోతుంది. నేను వీడియో పెట్టగానే నాకు కూడా పెడుతున్నట్టు జనాలకి బిల్డప్ ఇవ్వడానికి నా దగ్గరకు వస్తుంది. అమ్మమ్మో,
అదిగో వస్తున్నాయి. ఏ మమ్మీ రెడ్ డ్రెస్ చూసి నా వెనక పడుతాయా?
నువ్వు రెడ్ డ్రెస్ కనపడకుండా గొడుగు అడ్డం పెట్టుకో మరి. వచ్చింది.
వా, అది వస్తుంది దగ్గరికి. ఇక్కడ షెడ్లో ఉన్నాయన్నీ పాలిచ్చే ఆవులంటండి. ఆ బయట ఉన్నాయన్నీ సూడావులు.
సూడావులు, ఎద్దులు, పాలిచ్చే గోమాతలన్నీ ఇక్కడ ఉంటాయి.
దూడలు దూడలు దూడలు
లేగదూడ.
మమ్మీ ఇందులో ఎక్కొచ్చా? నేను ఎక్కితే ఇది ఇరిగిపోద్దేమో. ఇరిగిపోతే నాకు సంబంధం లేదు రాజుగారు.
ఏం లేదు, సంబంధం లేదు, హ్యాపీగా ఎంజాయ్ చేయి.
మమ్మీ ఏమనిపిస్తుంది నేను ఇట్లా ఊగుతుంటే?
నీకు పని పాట లేదనిపిస్తుంది.
ఏంటండి అరాచకం?
లేదు నాకు.
ప్రకృతి దేవుడు, దేవుడే ప్రకృతి.
అవునండి, కరెక్ట్గా చెప్పారు. Thank you రాజుగారు. మళ్ళీ నేనే మీకు thanks చెప్పాలి, మీరే తీసుకెళ్ళి మీ టైం మాకు
Thanks for the small opportunity.
మీ ఇద్దరు కలిసి నాకు చెప్పండి.
ఇచ్చిన. డ్రైవర్ డ్రైవర్ సారు సారు తీసుకెళ్ళకపోతే, సార్ డ్రైవర్ లేకపోతే మేము వెళ్ళేటోళ్ళం కాదు. ఫస్ట్ ప్రభాకర్ గారికే మనం thanks చెప్పాలి. ఫ్రెష్ ఆవు పాలండి ఇవి, జున్ను పాలు ఎల్లోగున్నవి. ఈ ఫోర్ లీటర్స్ ఆవు పాలు, స్వచ్ఛమైన ఆవు పాలు. Thank you రాజుగారు, బాయ్.
బాయ్ రాజు గారు, thank you. Anjaneya రాజు గారు నా స్నేహితుడు, ఒక పది సంవత్సరాల నుంచి. ఆయన చాలా మంచి వ్యక్తి, రిటైర్డ్ బ్యాంక్ ఎంప్లాయీ. ఆయనకి అన్ని మంచి గుణాలు, మంచి మాటలు చెప్తారు, మంచి విషయాలు చెప్తారు. అందుకే ఆయనతో స్పెండ్ చేస్తాను నేను టైం. ఎప్పుడు ఆయనతోనే ఉంటా ఎక్కువ శాతం. ఎప్పుడన్నా మేము క్లబ్కి వెళ్ళినా కలిసి వస్తాము, ఇంటికి వచ్చేటప్పుడు మాట్లాడుకుంటూ అలా. ఆయన ఎప్పుడు మంచి మాటలు చెప్తుంటారు, ఏం వేరే చెత్త విషయాలు ఏం మాట్లాడరు. ఆయన హ్యాబీస్ కూడా మంచిగా ఫామ్ హౌస్, మొక్కలు పెంచడం, ఆవుల్ని జాగ్రత్తగా చూసుకోవడము, మంచిగా అన్ని న్యాచురల్ ఫుడ్స్ తినడము, అలాగే ఎలాంటి వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తామనేది కూడా మన లైఫ్కి చాలా important. So I feel very happy నాకు ఆంజనేయ రాజు గారు పరిచయం అవ్వడం, ఆయనతో ఫ్రెండ్షిప్ ఉండడం. సో ఈరోజు ఫస్ట్ టైం మా ఆవిడ కూడా కలిసింది, ఆవిడ కావాల్సినవన్నీ తెచ్చుకుంది. సో ఇవన్నీ పక్కన పెడితే నైస్ కంపెనీ రాజుగారితో.
నిజంగా అండి, పెద్దోళ్ళతో ట్రావెల్ చేయడం నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఫ్రెండ్ లాగా ట్రీట్ చేశారు. వాళ్ళ దగ్గర ఉన్న గుడ్ హ్యాబిట్స్ ఎక్స్పీరియన్స్తో మాట్లాడతారు కాబట్టి
అంటే లైఫ్ ఎలా ఉంటుంది, మన పిల్లలు రేపొద్దున ఫ్యూచర్ ఎలా ఉంటుంది, మీరు ఏం చేయాలి ఏం చేయకూడదు, అలాంటి మంచి విషయాలు చెప్తారు ఆయన.
అన్ని గైడెన్స్ ఇస్తుంటారు. అవి మనం తీసుకుంటే మనం ముందుకెళ్తాము.
డబ్బులు వృధా చేసుకోకూడదు, ఆ డబ్బుల్ని ఎలా దాచుకోవాలి, వాటిని ఎలా స్పెండ్ చేయాలి, వేటి మీద స్పెండ్ చేయాలి అనేది మంచిగా సలహాలు ఇస్తారు.
కొంతమంది కొన్ని ఇట్లా ఎక్స్పీరియన్స్ ఉంటారు. సో పెద్దవాళ్ళు ఏం చెప్పినా మనం తీసుకోవాలన్నమాట. అన్నీ మనం ఎక్స్పీరియన్స్ అయితే చేయలేం కాబట్టి వాళ్ళు చెప్పినే మనం తీసుకుంటే మనకి మంచిది,
మనకి మంచి జరిగితే మనం పది మందికి చెప్తాం రేపు.
చెప్పుకోవచ్చు.
ఒక చిన్న సిరీస్ ఉంటే డబ్బింగ్ చెప్పేసి వచ్చానండి. ఇప్పుడు ఇంటికి. ఈరోజు మా ఇంట్లో కర్రీ వచ్చేసి మామిడికాయ కర్రీ అండి. ఆంజనేయ గారి తోటకి వెళ్ళాను కదా, అక్కడ మ్యాంగోస్ తెచ్చాను కదా, ఆ మ్యాంగోస్తో మ్యాంగో టమాటో కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ప్యాన్లో కొంచెం ఆయిల్ తీసుకున్నా. ఇందులో ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ తాలింపు గింజలు, కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, మళ్ళీ కలిపేసి ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టేసేయాలి. ఇలా ముక్కలు కోసిన తర్వాత మిగిలిన టెంకాయల్ని మనము షర్బత్ చేసుకోవచ్చు. అంటే లెమన్ లెమనేడ్ చేసుకుంటాం కదండి, అలానే కుక్కర్లో వేసి రెండు విజిల్స్ వేసి ఉడికించిన తర్వాత దాన్ని క్రష్ చేసేసి వాటర్ పోసి షుగరు, బెల్లము, హనీ మన ఇష్టం ఏదైనా వేసుకొని లెమనేడ్ లాగా అట్లా మ్యాంగో ఆమ్రస్ చేసుకోవచ్చు. లేదంటే మ్యాంగో రసం చేసుకోవచ్చు, లేదు అంటే పప్పుచారులో కూడా వేసుకోవచ్చు అండి పులుపుకు బదులు. ఇప్పుడైతే ఈ ముక్కల్ని, ఈ టమాటాలని మనము కర్రీలో వేసేద్దాం. టమాటోలు వేద్దాం. టమాటోలు కూడా మగ్గాయండి. మ్యాంగోస్ వేసేద్దాం. కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి ఒక స్పూన్ బెల్లం వేసేద్దామండి. అంతే, మ్యాంగో కర్రీ రెడీ. మార్నింగ్ నుంచి మొత్తం తిరిగి వచ్చామండి. రాజుగారి తోట, గోశాల వచ్చి భోంచేసి డబ్బింగ్ చెప్పుకొని మళ్ళీ మ్యాంగో కర్రీ చేసి ఇప్పుడు రాజుగారు ఇచ్చిన జున్ను పాలతో జున్ను చేద్దాం అనుకుంటున్నాను. సరే చేస్తున్నాను కదా, ఒకసారి నేను ఎట్లా చేస్తానో మీకు చూపిద్దామని. ఇవి ఆవు జున్ను పాలండి. ఫస్ట్ ఈ గ్లాస్తో ఒక గ్లాస్ జున్ను పాలు తీసుకుంటున్నాను, వన్ గ్లాస్. నెక్స్ట్ మామూలు పాలు, వన్ గ్లాస్ జున్ను పాలు, వన్ అండ్ హాఫ్ మామూలు పాలు అనమాట. ఇప్పుడు ఇందులో కొంచెం మిరియాలు ఇలాచి కలిపిన పొడి అండి. జున్ను అంటే మెయిన్ మిరియాల పొడే కాబట్టి మిరియాలు ఇలాచి కలిపిన పొడి. ఈ గ్లాస్ తీసుకున్నాం కాబట్టి పావు గ్లాస్ షుగరు, పావు గ్లాస్ బెల్లం వేసేసి మొత్తం కలిపేసేయాలన్నమాట. ఇప్పుడు నేను బెల్లం తీసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు షుగర్ ఒక పావు, రెండు వేస్తేనే టేస్టీగా ఉంటుందండి. రెండు కలిపి హాఫ్ వచ్చేసింది అండి. ఆ హాఫ్ వచ్చిన దాన్ని మనం ఇందులో వేసేద్దాం.
బాగా చిక్కటి జున్ను పాలు అంటే డే వన్ జున్ను పాలకైతే మూడు గ్లాసులు పాలు తీసుకోవాలండి. అదే నార్మల్ సెకండ్ డే థర్డ్ డేకి పాలు పలుచుకుంటే ఒక హాఫ్ గ్లాస్ సరిపోతుంది. కొంచెం చిక్కగా అనుకుంటే వన్ గ్లాస్, అట్లా చూసి మనం పోసుకోవటమేనమాట. ఇప్పుడు ఇట్లా కొంచెం కలపాలన్నమాట. కలిపితే బెల్లము షుగరు కరిగిపోతుంది. ఇప్పుడు మనము ఒక పెద్ద బౌల్ తీసుకోవాలి. అందులో వాటర్ పోసాను. వాటర్ పోసి ఒక స్టాండ్ పెట్టాను. సేమ్ కుక్కర్లో అన్నం ఎట్లా పెడతామో అట్లే అనమాట. పెట్టి ఈ బౌల్ పెడుతున్నాను. దీని మీద మనము మూత పెట్టేయాలి. మీద మూత పెట్టి ఇంకొక మూత పెట్టేయాలన్నమాట. ఒక టూ త్రీ మినిట్స్ హీట్ అవ్వనివ్వండి. టూ త్రీ మినిట్స్ హీట్ అయిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టేయాలన్నమాట. కుక్కర్లో కూడా పెడతారు, కుక్కర్లో కూడా సేమ్ ప్రాసెస్. కానీ కొంతమంది విజిల్స్ పెడతారు, నేనైతే విజిల్ పెట్టను. టూ త్రీ మినిట్స్ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం సిమ్లో పెడదాము. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మన జున్ను ఎలా వస్తుందో చూద్దాం. ఫిఫ్టీన్ మినిట్స్లో త్రీ మినిట్స్ హై తర్వాత ఎయిటీన్ మినిట్స్ తర్వాత జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి. వావ్, చాక్ అంటుకోవట్లేదు కాబట్టి ఆఫ్ చేసేయచ్చు. సెట్ అండి. ట్వంటీ మినిట్స్లో జున్ను రెడీ. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అది చల్లగా అయిపోద్ది, అప్పుడు గట్టిగా అయిపోద్ది. దాన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టి ఫ్రిడ్జ్లో నుంచి మొత్తం క్లీన్గా కట్ చేసేసి బోర్లిచ్చి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ కట్ చేసుకొని తినడమే అనమాట.
One day later.
ఫ్రిడ్జ్లో నుంచి తీసేసానండి జున్ను. కానీ వన్ డే తర్వాత చేసి మర్చిపోయానండి జున్ను తినడము, పనిలో పడిపోయి మర్చిపోయాను. మళ్ళీ దీన్ని కట్ చేసి వేరే బౌల్లో వేయటం ఎందుకని ఇందులోనే ఉంచేసి తినేస్తున్నాం అనమాట. సరే, ఇప్పుడు మా వారికి నాకు పెడుతున్నాను. ఇది జున్ను అనమాట. ఐస్ క్రీమ్ లాగా ఉందండి. ఇది మా వారికి, ఇది నాకనమాట. తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. మామూలు ఐస్ క్రీమ్ రాజు రాజుగారు ఇచ్చిన పాలతో ఐస్ క్రీమ్ చేశా.
ఐస్ క్రీమా? ఇది ఐస్ క్రీమా? ఇది జున్ను అదే. వావ్, చాలా బాగుంది. ఇంత బాగా చేసావు నువ్వు
చాలా బాగుంది కదా. నేను చాలా బాగా చేస్తాను మమ్మల్ని. ఇన్ని సంవత్సరాలు నాతో ఉంటున్నావు, నేను బాగా చేయనా?
జున్ను. ఇంత బాగా చేయడం ఫస్ట్ టైం చూస్తున్నా. ఆహా, ఎంత బాగున్నాయి టేస్ట్. ఆవు పాలు అసలు టేస్ట్ అద్దరిపోయింది.
ఆవు పాలు ప్యూర్, చాలా అంటే చాలా బాగుందండి. నేను చెప్పిన కొలతలే మెయిన్, అంతే, ఇంకేం లేదు. యాజ్ it ఈస్గా ఫాలో అయిపోండి.
నేను
ఐస్ క్రీమ్ కూడా పనికిరాదండి, అంత బాగుంది తెలుసా న్యాచురల్గా.
జున్ను మామూలు జున్ను కాదు ఇది.
ఏ జున్ను మరి మామూలు
జున్ను నేను తిన్ను,
అని తింటున్నా.
తిన్ను కాదు తిన్ను, తిన్ను తింటున్నా.
ఇదండి ఇవాళ వీడియో. మార్నింగ్ నుంచి మేము ఏం చేసామో, ఎక్కడికెక్కడికి వెళ్ళామో అన్నీ చూపించాము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, comment and subscribe to Ishmart Malayaja.
First hit serial Muddu Bidda కాబట్టి మమ్మల్ని కూడా ఇన్వైట్ చేశారండి.
ఓహో.
షోస్లో ఎంజాయ్ చేస్తారా, ఇంటి దగ్గర ఎంజాయ్ చేస్తారా? మీ అందం సీక్రెట్, మీ ఎనర్జీ సీక్రెట్.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
సీక్రెట్ చెప్పే వెళ్ళాలి.
టైఫాయిడ్ వచ్చింది అదే సీక్రెట్, టైఫాయిడ్ వచ్చింది అదే సీక్రెట్.
నేను కూడా అంతే, అందుకే మా వారు తిట్టినా నాకు వినపడదు.
బుద్ధుందా నీకు? ఏం ఆడుతున్నావే? చూసారా, దానికి వినపడలేదు.